Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
కేవలం ఇరవై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గిందండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉన్న అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి కేవలం ఏడు కిలోమీటర్ దూరంలో ఉండే రాజీవ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే మనకి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే మేము తప్పకుండా మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, విజిట్ చేయండి. అలాగే ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.